నా ధన్యవాదాలు. యాక్చువల్గా మేము మా పై అధికారుల, ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు, అనగా మా కడప జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు బద్వేలు పట్టణంలో ఎక్కడైతే ఓపెన్గా బూజింగ్ చేస్తూ ఉంటారో ఆ ప్రదేశాలన్నింటినీ కూడా మాకు తెలుసు ఆల్రెడీ మనకు ఎక్కడెక్కడ బూజింగ్ చేస్తారనేది. ఆ ప్రదేశాలన్నింటినీ కూడా మున్సిపల్ మరియు పోలీస్ అధికారులను గుర్తించడం జరిగింది. ఆ ఏరియాలో మేము క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేపడతా ఉన్నాము. అంటే దాని మీనింగ్ ఏమంటే, ఇక్కడ మేమంతా క్లీన్ చేస్తున్నాం, దయచేసి ఇక్కడ మీరు ఎవరు కూడా ఓపెన్ బూజింగ్ చేయొద్దండి, పర్యావరణాన్ని పాడు చేయొద్దండి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇస్తున్నాం. తర్వాత లేదు, ఈ క్లీన్ చేసిన తర్వాత కూడా ఎవరైనా కూడా ఇంకా అటువంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలనో తీసుకుంటున్నాం సాధారణంగా. అది కాకుండా ఇంకొక స్టెప్ ముందుకేసి మేము ఏం చేస్తున్నామంటే ఈ వాతావరణాన్ని అంతా, పొల్యూట్ అయిన వాతావరణాన్ని అంతా కూడా మేము క్లీన్ చేస్తున్నాం. క్లీన్ చేసి ప్రజలకు ఇక్కడ ఎవరైతే బూజింగ్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ ఇస్తున్నాం, దయచేసి మంచి వాతావరణాన్ని శుభ్రంగా ఉంచండి, ఇలా చేయొద్దండి అని చెప్పి చెప్తా ఉన్నాము. కాబట్టి ఎవరు కూడా ఓపెన్గా బూజింగ్ చేయొద్దండి. ఇలాంటి ప్రదేశాలు ఇంకా మనకు ఎన్ఎంఎస్ కళ్యాణ మండపంలో ఈరోజు మేము క్లీన్ చేస్తూ ఉన్నాము, మీరు కూడా చూస్తున్నారు. ఇలాగే మనము చపాతీ గ్రౌండ్ ఒకటి ఉంది, మనకు మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది, తర్వాత మనము బైపాస్, పోరుమామిళ్ల బైపాస్ రోడ్లో ఒకటి ఖాళీ ప్లేస్ ఒకటి ఉంది, గ్రౌండ్ అక్కడ ఒకటి ఉంది. ఇలా కొన్ని కొన్ని ప్రదేశాలను మనం సెలెక్ట్ చేసుకొని వారంలో ఒక ప్లేస్ను పోలీసు మరియు మున్సిపల్ శాఖ ఇద్దరం కూడా క్లీన్ చేసి మన బద్వేలును క్లీన్ చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి దీని అంతటికీ మనకు బద్వేల్లో ఇంకా ఎవరైనా సరే స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా ముందుకు వచ్చి మాతో పాటు పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ని మాకు సహకారం అందించవలసిందిగా కోరుచున్నాము. ఇది ఏంటంటే దీనికి మా ముఖ్య కారణం ఏమంటే ఇలా క్లీన్ చేసేదానికి ఇక్కడ క్రైమ్ ప్రోన్ తగ్గుతుంది మనకు. ఇవన్నీ కూడా క్రైమ్ ప్రోన్ ఏరియాస్గా ఉంటున్నాయి. అంటే ఇక్కడ మందు తాగడానికి వస్తారు, మాట మాట పెరిగి ఇద్దరు గొడవ చేసుకుంటారు, దానివల్ల ఏ ఇన్సిడెంట్ అయినా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశాలను తగ్గించేదానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కనుక ఈరోజు క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే బద్వేలుపట్నంలో ఉండే ఇతర ప్రాంతాలను కూడా క్లీన్ చేస్తాం రాబోయే రోజుల్లో. Thank you very much. ప్రజలు ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఇంకా ఎవరైనా వాలంటరీగా ఉండేటటువంటి స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి.